రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు. నేను కర్షక్ క్రాప్ సైన్సెస్ విత్తనాల కంపెనీలో ASM గా పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు కంభంపాటి నాగేశ్వరరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. నాతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా సేల్స్ ఆఫీసర్ అయినటువంటి హరీష్ కుమార్ కూడా నాతో ఉన్నాడు. ఈ రోజు మనం ఏంటంటే ముద్దునూరు నాగేశ్వరరావు గారి సూపర్ టైగర్ వ్యవసాయ క్షేత్రంలో సూపర్ టైగర్ పైరుని పరిశీలించడానికి వచ్చాము. నాగేశ్వరరావు గారు గత సంవత్సరము వేరే చోట 2 ఎకరాల్లో సూపర్ టైగర్ విత్తనము వేయడం జరిగింది. వర్షాభావ పరిస్థితుల వలన సాగర కాలువ పక్కన వేశాడు కాబట్టి వర్షాలు లేవు, సాగర్ కాలువ లేదు. 45 రోజుల తర్వాత ఎవరో అమ్మే నీళ్లు దొరికితే దాంతో తడేశాడు. నీటి ఎద్దడి కారణంగా కూడా తనకు 25 ఎకరానికి 25 క్వింటాల నుంచి 26 క్వింటాల దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం నాగేశ్వరరావు గారు అదే అనుభవం తోటి సూపర్ టైగర్ ని 6 ఎకరాల్లో వేయడం జరిగింది. ఈ నేలలో ఈ సంవత్సరం ఏంటంటే ఈ తీసుకున్న నేలలో భూమిలో ఉన్న పెద్ద పెద్ద బండరాళ్ళని యంత్రాల ద్వారా తీసి పక్కన వేసేసి దాంట్లో సేద్యం చేసినప్పుడు ఏమైందంటే భూమిలో సరి అయిన బలం లేక పైరు ఈ పరిస్థితిలో ఎదిగింది. ఈ సంవత్సరం కూడా ఏంటంటే కెనాల్ వాటరే రావాలి కాబట్టి వాటి మీదనే డిపెండ్ అయి ఉన్నాడు. నీటి ఎద్దడి ఏంటంటే 15 రోజులకోసారి, 20 రోజులకోసారి నీళ్లు దొరుకుతా ఉన్నాయి. ఈ సంవత్సరం ఇట్లాంటి నీటి ఎద్దడి కారణంగా ఏమైనా కూడా ఈ సంవత్సరం ఈ మాత్రం కాసింది. రైతు నాగేశ్వరరావు గారి మాటల్లో వింటే ఏంటంటే ఇలాంటి వ్యతిరేక పరిస్థితులలో కూడా ఎకరానికి ఈ సంవత్సరం కూడా నాది 25 క్వింటాలకి తగ్గదు, నేను నాకు అన్ని వసతులు కరెక్ట్ గా ఉండి నేల నాకు సహకరించి తర్వాత వాటర్ గనక అన్ని కరెక్ట్ గా ఉంటే రైతులకు వచ్చినట్టే 35 నుంచి 40 క్వింటాల దిగుబడి ఎలాగైతే వచ్చేదో నాకు కూడా అలాగే వచ్చేది. కాకపోతే ఏంటంటే నాకు ఇక్కడ ఈ నేల సహకరించలేదు. తర్వాత ఏంటంటే వాటర్ లేక వ్యతిరేక పరిస్థితుల్లో కూడా నేను వ్యవసాయం చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితులను తట్టుకొని కూడా 25 నుంచి 26 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే గత సంవత్సరం నాగేశ్వరరావు గారు పండించిన మన సూపర్ టైగర్ మిర్చిని మార్కెట్లోకి తీసుకెళ్లకుండా ఇంటి దగ్గరనే 21,000కి వ్యాపారస్తులు ఇంటి దగ్గరే కాటా వేసుకుని పోయారు. అంటే ఇది మార్కెట్లోకి వెళ్తే జెండా పాట పలుకుతుంది. ఎందుకంటే అంత క్వాలిటీ ఉంది. ప్లస్ ఎటువంటి దీని మీద డ్యామేజ్ కానీ తాలు కానీ మచ్చలు కానీ ఏమి లేవు, చాలా క్వాలిటీగా ఉంది అని చెప్పి నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. కాబట్టి దిగుబడి తక్కువ వచ్చినప్పటికీ కూడా పెట్టుబడి తక్కువ తోటి దిగుబడి తక్కువ వచ్చినా కానీ రేటు అధిక రేటు పలికింది కాబట్టి తను సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాడు. అయితే ప్రతి ఒక్క రైతు కూడా నాగేశ్వరరావు గారి లెక్కనే మీరు ఒక్కొక్క ఎకరం కానీ 2 ఎకరాలు కానీ మీరు కూడా ఈ సూపర్ టైగర్ విత్తనాన్ని వేసి తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడులు సాధించి అధిక లాభాన్ని పొందుతారని ఆశిస్తున్నాను.